I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
దేశంలో కానీ ప్రపంచంలో కానీ నియమావళి ప్రకారము గ్రామ స్థాయి నుంచి పోలింగ్ బూత్ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా సభ్యత్వ సేకరణ కార్యక్రమం కొనసాగించి షెడ్యూల్ ప్రకారము పార్టీ యొక్క సంస్థాగత వ్యవస్థను నిర్మాణం చేసుకున్నటువంటి ఏకైక పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. మిగతా పార్టీలలాగా కుటుంబాల కోసమో వ్యక్తుల కోసమో పనిచేసేటువంటి పార్టీ కాదు మనది. మన పార్టీ దేశం కోసం, సమాజం కోసం పనిచేసేటువంటి పార్టీ. ఇది కార్యకర్తల ఆధారంగా పనిచేసేటువంటి పార్టీ, పార్టీ సిద్ధాంతంగా ఆధారంగా పనిచేసేటువంటి పార్టీ. ఈరోజు మనము దేశంలో చూస్తూ ఉన్నాం, ఈరోజు వ్యక్తుల ఆధారంగా పనిచేస్తున్నటువంటి పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఏ రకంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఇష్టారాజ్యంగా కుటుంబాల చుట్టూ తిప్పుకుంటూ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ దేశ రాజకీయాల్లో ఈరోజు వ్యక్తుల పేరుతో చలామణి కావడం కోసం చూస్తున్నటువంటి నేపథ్యంలో మన పార్టీ అంతకుముందు జనసంఘ్ కానీ, ఎనభై నుంచి భారతీయ జనతా పార్టీ ప్రారంభించిన తర్వాత కానీ ఒక పద్ధతి ప్రకారము, పార్టీ నియమావళి ప్రకారము సభ్యత్వ సేకరణ చేయడము, తర్వాత పోలింగ్ బూత్ స్థాయి కమిటీల నుంచి జాతీయ స్థాయి వరకు కూడా ఈరోజు కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నటువంటి party Bharatiya Janata Party. Bharatiya Janata Party cadre base party, Bharatiya Janata Party సిద్ధాంతం ఆధారంగా పనిచేసేటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ ఈరోజు మాస్ పార్టీగా కూడా ఈరోజు మనం ఎమర్జ్ అయ్యాం. ఈ రకంగా కార్యకర్త నుంచి ఈరోజు మాస్ పార్టీగా ఎదగడం ఏదైతున్నదో అది ఒక భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఈరోజు సాధ్యం. మనం ఎప్పుడు కూడా పార్టీ సిద్ధాంతం ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తూ ఉంటాం. ఈరోజు మనకందరికీ తెలుసు, క్రమం తప్పకుండా సభ్యత్వ సేకరణ మనం చేపట్టి పార్టీని ముందుకు తీసుకెళ్తాం. కానీ మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ రావడంతో కొంత ఆలస్యమైంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా పార్టీ సంస్థాగతకు సంబంధించినటువంటి ఒక ఉద్యమము, ఒక పండుగ వాతావరణంలో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. దీన్ని కార్యకర్తలందరం కూడా ఇష్టంతో ఈ సభ్యత్వ సేకరణ కార్యక్రమాన్ని మనమందరం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనము మీకు అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచంలో ఉన్న అత్యధికమైన సభ్యత్వం కలిగినటువంటి పార్టీ మన పార్టీ. గతంలో చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఉండేది, కానీ చైనా కమ్యూనిస్ట్ పార్టీని కూడా మనము అధిగమించి అత్యధికమైనటువంటి సభ్యులు కలిగినటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ దేశంలో ఉంది. ఈరోజు మనమందరం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు సభ్యత్వ సేకరణ కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మంచి వాతావరణంలో మనము మరి ప్రజల యొక్క మద్దతు కూడగట్టాం. రానున్న రోజుల్లో దీన్ని మరింతగా పార్టీ బలపడాలంటే మరి సభ్యత్వ సేకరణ కార్యక్రమాన్ని కూడా అందరం కూడా విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.